Hello friends, welcome back to our channel. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి హుండీ కలకలలాడుతోంది. నెల నెలకు స్వామివారికి హుండీ ఆదాయం వచ్చే కానుకలు పెరుగుతూనే ఉన్నాయి. ఈ ఏడాది ఏడు నెలల్లో మొదటి ఆరు నెలల కన్నా ఏడో నెలలో హుండీ ఆదాయం భారీగా పెరిగి పెరుగుతున్న భక్తుల సంఖ్యకు తగ్గట్లుగానే హుండీ ఆదాయం అంతకంతకు రికార్డులు క్రియేట్ చేస్తోంది. జనవరి నుంచి స్వామివారి హుండీ ఆదాయం వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి. జనవరిలో నూట పదహారు కోట్లు కాగా ఫిబ్రవరిలో కొంత తగ్గింది. మళ్లీ మార్చిలో హుండీ ఆదాయం జనవరి కన్నా పెరిగింది. మార్చితో పోల్చుకుంటే ఏప్రిల్, మే నెలల్లో వరుసగా తగ్గిన జూన్లో పెరిగింది. జూలైలో అంతకు మించి నమోదు చేసింది. జూలైలో దాదాపు ఇరవై రెండు పాయింట్ ఒకటి మూడు లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. కోటి నాలుగు లక్షల లడ్డూ విక్రయించినట్లు టీటీడీ పేర్కొంది. ఇక అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల విషయానికి వస్తే ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షల మంది అని టీటీడీ అధికారులు వెల్లడించారు. తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య ఎనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షలు. తిరుమల అన్నమయ్య భవన్లో your EO కార్యక్రమాన్ని నిర్వహించిన టీటీడీ ఈవో శ్యామలరావు స్వామివారికి సేవ చేసే భాగ్యం దక్కడం అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నారు. ఈ సందర్భంగా జులై నెలలో వివరాలను వెల్లడించారు. ఇంకా భక్తుల సౌకర్యాల గురించి కూడా మాట్లాడారు. ఏడాది అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ వరకు జరగనున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల పనులను సెప్టెంబర్ చివరి నాటికి పూర్తి చేసేందుకు అధికారులను ఆదేశించాం. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేపడుతున్నామన్నారు. ఆగస్టు పదిహేను నుంచి పదిహేడవ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఆగస్టు పద్నాలుగున అంకురార్పణంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. తిరుమల శ్రీవారి ఆలయం వద్ద గల పుష్కరిణిలో నీటిని పూర్తిగా తొలగించి పైప్ లైన్ల మరమ్మతులు, సివిల్ పనులు చేపట్టేందుకు ఆగస్టు ఒకటి నుంచి పుష్కరిణిని మూసేశాం. నెల రోజుల పాటు శ్రీవారి భక్తులు పుణ్యస్నానాలు చేసేందుకు వీలుగా పై భాగంలో షవర్లు ఏర్పాటు చేశామని శ్యామలరావు చెప్పారు. మరోవైపు తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ పుణ్యక్షేత్రం ఆదివారం భక్తులతో కిటకిటలాడుతోంది. వీకెండ్ కావడంతో యాదాద్రి ఆలయానికి భారీగా ఆదాయం సమకూరినట్లు ఆలయ అధికారులు తెలిపారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో బారులు తీరారు. యాదాద్రి గుట్ట ఆలయం శుక్రవారం, శనివారం, ఆదివారం భక్తులతో నిండిపోయింది. భక్తులు ఉదయం నుంచే క్యూ లైన్లో బారులు తీరారు. ఇక స్వామివారికి మొక్కుల రూపంలో కానుకలను సమర్పించుకున్నారు. గత మూడు రోజుల్లో స్వామివారిని రెండు లక్షల పదిహేను వేల మంది భక్తులు దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఆలయ ఖజానాకు వివిధ రూపాల్లో రెండు పాయింట్ ఒకటి రెండు కోట్ల ఆదాయం వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. కేవలం తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఇక స్వామివారి స్పెషల్ దర్శనానికి రెండు గంటల సమయం పడితే ఫ్రీ దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టిందని అధికారులు చెప్పారు. ఆలయ మండపాలన్నీ భక్తులతో భక్తులు నిర్వహించిన మొక్కు పూజలతో సందడిగా నెలకొన్నాయి. ఇక ఈ వీకెండ్లో ఉదయం నుంచి రాత్రి వరకు ఆలయంలో విపరీతమైన రద్దీ కొనసాగినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.